సంస్మరణ సభ కామేశ్వర సాయి ప్రసాద్ దానికి అధ్యక్షత స్థానం వహించాలని కోరుతూ వారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాను. పౌర హక్కుల సంఘం అధ్యక్షులు, మా ప్రియతమ నాయకుడు ఈ వేదికను ఆశీర్వదించాలని కోరుతూ చెప్పిన గడ్డం లక్ష్మణ్ సార్ ప్రొఫెసర్ మిత్రుడు, కామేశ్వర్ సాయితోని అత్యంత సన్నిహిత సంబంధం ఉన్న వ్యక్తి, న్యాయ హైకోర్టు న్యాయవాది మన శ్రీనివాస్ గారు కూడా వేదిక మీదకి రావాలని. జయక్క మాకు ఆత్మీయురాలు, ఎంతో కాలము ఉద్యమాల పట్ల అందరినీ ప్రేమిస్తూ మాకు ఒక మార్గదర్శకురాలు. మొదటి నుండి కూడా స్త్రీ సంఘాలనే కాక అన్ని సంఘాలను కూడా మార్గదర్శకురాలు. అక్క వేదిక మీదకి రావాలని హైకోర్టు న్యాయవాది లింగం గారు మరియు ఈ సమావేశానికి వచ్చినటువంటి అందరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ సమావేశమైనంత వరకు ఉండి ఆ తర్వాత మా ఆతిథ్యాన్ని భోజనం చేసి వెళ్ళాలని సభాముఖంగా అందరికీ తెలియజేస్తాను.
అమరుడు సాయి ప్రసాద్ కామేష్ గారికి పుష్పమాల అలంకరణ చేసిన తర్వాత కార్యక్రమం ప్రారంభం అవుతుంది.
अमर है साई कामेश साई प्रसाद, अमर है సాయి కామేష్.
సాయి ప్రసాద్ శిక్షించాలి సాయి ప్రసాద్ చంపిన దోషులను, శిక్షించాలి సాయి ప్రసాద్ చంపిన దోషులను, జోహార్ సాయి ప్రసాద్కు, జోహార్ సాయి.
శిక్షించాలి, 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 శిక్షించాలి. జోహార్ జోహార్
జోహార్ కామేశ్వర సాయి ప్రసాద్ కి
జోహార్ జోహార్.
సాధిద్దాం కామేశ్వర సాయి ప్రసాద్ ఆశయాలు, సాధిద్దాం కామేశ్వర సాయి ప్రసాద్ ఆశయాలు.
సాగిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
సాయి ప్రసాద్ మీది ఆదరాభిమానాలతో వచ్చిన మిత్రులందరూ అక్కడున్న ఒక్కొక్క పుష్పాన్ని ఆయనకు సమర్పించాలని కోరుతున్నాను.
కంటిన్యూ
ఎవరితో
మీరు లక్ష్మణ్
ఎవరితో
అక్క లక్ష్మణ్ సార్
మీరు ఇక్కడ నుంచి వేదిక నుంచి తీసి తలా ఒకరు పట్టుకోండి.
లేదు లేదు, మీరైతే చేయాలి కదా.
సార్ వాళ్ళు అక్క సార్తోనే చెప్పారు.
ఏముంది?
పాత పూలు తెచ్చినావు, నువ్వు ముందర పోవాలి. మేమేం
సీడీ సీడీ ఉంది.
అమర్ హై కామేశ్వర సాయి ప్రసాద్, హై కామేశ్వర సాయి ప్రసాద్.
अमर है, अमर है, अमर है, अमर है।
జోహార్ సాయి ప్రసాద్ సాయి ప్రసాద్.
जोहार जोहार।
జోహార్ సాయి ప్రసాద్.
ఈ సంస్మరణ సందర్భంగా ఒక రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా మనవి.
అమరుడు కామేశ్ సాయి ప్రసాద్కు సాయి ప్రసాద్కు సాయి ప్రసాద్ ఆశయాలను సాయి ప్రసాద్ ఆశయాలను
జోహార్ జోహార్. జోహార్ జోహార్. కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం.
అమర్ హై డాక్టర్ కామేశ్వర సాయి ప్రసాద్.
అమర్ హై, అమర్ హై.
అమర్ హై డాక్టర్ కామేశ్వర సాయి ప్రసాద్.
అమర్ హై, అమర్ హై.
కామేశ్వర సాయి ప్రసాద్ సంస్మరణ సందర్భంలో రెండు వేల పద్దెనిమిదిలో కామేశ్వర సాయి ప్రసాద్ స్మృతిలో అనే పుస్తకాన్ని ఫస్ట్ టైం ప్రింట్ చేయించాం. అక్కడి నుంచి జరిగిన ఈ కోర్టు కేసులు వాటి మతలబంతా కలిపి అడ్వకేట్ శ్రీనివాస్ గారు సుదీర్ఘమైన ఒక రిపోర్ట్ ఇచ్చారు. దాంతో పాటుగా అప్పటి నుంచి జరిగినటువంటి మళ్ళీ ఆ విషయాలన్నింటినీ క్రోడీకరిస్తూ ఇది సెకండ్ ప్రింట్ నిన్న వెళ్ళింది. ఈ పుస్తకాన్ని ఆవిష్కరించాల్సిందిగా జయమ్మ గారిని కోరుతున్నాను.
సార్.
కవిత్వాలతో కొనసాగింది. కానీ ఇవాళ ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ఏంటంటే నిత్యం తన కాలాన్ని వెళ్ళబుచ్చుతున్నటువంటి జక్క గోపాల్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తాను.
ఇది పాట సీడెడ్ పైకి.
అయితే ఈ సందర్భానికి నేను ఒక పాట రాసి తప్పకుండా అందరితో కోరస్ తీసుకొని పాడిస్తాను సార్తో చెప్పాను. గద్దర్ రాసిన పాట వెనకటికి రాసింది.
చుక్కల్లాంటి చుక్కల్లో లక్షలాది చుక్కల్లో, అమ్మా రండి, కోట్ల కొలది చుక్కల్లో ఏ చుక్కలున్నావయ్యో సూరపనేని జనార్దన అని వరంగల్ ఇంజనీరింగ్ స్టూడెంట్ చనిపోయిన సందర్భంలో, ఎన్కౌంటర్ అయిన సందర్భంలో రాసింది. అది సరే, గద్దర్తోని నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో నాకు అనుబంధం. ఆ అనుబంధంతో ఆ పాటలన్నీ పాడుతూ ఉండేవాడు. ఈ సందర్భానికి ఈ పాట సరిపోతుందని అనుకున్నాను. మబ్బుల్లాంటి మబ్బుల్లో లక్షలాది మబ్బుల్లో ఏ మబ్బుల్లో ఉన్నావయ్యో సూరపనేని జనార్దన అని అదే పాటని చేస్తూ సాయి ప్రసాద్ కామేషు అని పాడను అని నేను అనుకొని తయారు చేసిన. ఇక జక్క గోపాల్ రాసిన తర్వాత ఇక నేను విరమించుకున్నాను, లాభం లేదు చేసుకున్నాను.
సీన్.
జక్క గోపాల్ పాట తర్వాత ఇక ఇది శోభించదని అర్థమైపోయింది, ఊరుకున్నాను. గద్దర్తోని సాన్నిహిత్యం వల్ల ఆ రిథం, ఆ బాణి ఆయనకు అలవాటైంది. ఎదుటివారి హృదయాలను ఆకర్షించుకునే తత్వం పాటలో ఉండాలి అనేది గోపాల్కు తెలుసు. అట్లా కరుణ ఆర్ద్ర రసాలను మేళవింపు చేసి అద్భుతంగా రాసినటువంటి ఆ పాట ఇప్పుడు ఆవిష్కరింపబడుతుంది. సంజీవకు అభినందన.
పోస్టర్ తీసినాక వీడియో
అందరూ సావధానంగా పాట అందులో లీనమై వినాలని కోరుతున్నాను.
సార్ మీరు అన్నీ ఉండండి, ఆడ అన్నీ ఉండండి, అన్నీ
కూర్చో కూర్చోండి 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 సార్ ఇక్కడ.
కూర్చోండి లేకపోతే.
కూర్చో.
ఆడుతూ తిరిగిన అడుగుల గుర్తులే.